రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో అతిపెద్ద వస్త్ర ప్రపంచం గౌరీ సిల్క్స్ ప్రారంభోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. అతిపెద్ద వస్త్ర ప్రపంచం గౌరీ సిల్క్స్ మన రాజమహేంద్రవరం కోటగుమ్మంలో శివుడి బొమ్మ ఎదురుగా శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజన్ జీయర్ స్వామి వారి ఆశీస్సులతో వారి శిష్యులు శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామీజీ వారి దివ్య కరముల మీదుగా ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. గౌరీ సిల్క్స్కి కస్టమర్ల నుండి అద్భుత స్పందన లభించింది. 1 లక్షకి పైగా వెరైటీలు, అద్భుతమైన ఆఫర్లపై కస్టమర్స్ సంతోషం వ్యక్తం చేశారు. పెళ్లి పట్టు వస్త్రాలు, ఫ్యాన్సీ చీరలు, హ్యాండ్లూమ్ చీరలు అన్ని మార్కెట్ రేట్ కంటే తక్కువ ధరల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ సందర్భంగా గౌరీ సిల్క్స్ రాజమహేంద్రవరం బాబీ మాట్లాడుతూ షోరూం ప్రత్యేకతలను వివరించారు.
రాజమండ్రిలో శారీస్ అంటే ఎంతో పేరు. ఫస్ట్ నుంచి, ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి రాజమండ్రి వారి చీరలు అంటే ఎప్పటి నుంచో ఫేమస్. అలాంటి రాజమండ్రిలో ఈ కోట గుమ్మంలో శివుడి బొమ్మ ఎదురుగా గౌరీ రావడం అంటే శివుడికి ఇప్పుడు గౌరీ యాడ్ అయింది. కోట గుమ్మం ఇప్పుడు గౌరీ గుమ్మం కూడా అనేంతలాగా, అంత బాగా కన్నుల పండగగా ప్రతి రేంజ్ ₹300 నుంచి ₹3 ల్యాక్స్ వరకు శారీస్ ఇక్కడ లేడీస్కి, వాళ్ళ సెలెక్షన్కి, వాళ్ళ రిక్వైర్మెంట్కి ఒక పండగలాగా ఉంది. సో పరిసర ప్రాంతాల వాళ్ళందరూ, ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరూ ఈ గౌరీ ఎక్స్పీరియన్స్ని, ఈ ప్రోడక్ట్ సాటిస్ఫాక్షన్ని మనస్ఫూర్తిగా పొందాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే రాజమండ్రి నారీమణులందరికీ. మనం కోటగుమ్మంలో గౌరీ సిల్క్స్ అని చెప్పి కొత్తగా ఓపెన్ చేసామండి స్టోర్. ఆల్రెడీ దీని గురించి, ఈ గౌరీ సిల్క్స్ గురించి, దీని కలెక్షన్ గురించి మీ అందరికీ ముందే బాగా తెలుసు. సో హైదరాబాద్లోను, భీమవరంలోను, విజయవాడలోను మీరందరూ ఈ కలెక్షన్ని బాగా చూసి ఉంటారు. సో అదే గౌరీ సిల్క్స్ మన రాజమండ్రికి వచ్చిందండి. సో ఇక్కడ మనకి శారీస్ అనేవి 300 రూపీస్ నుంచి 3 lakh rupees వరకు ఉన్నాయండి. ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్, అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని రేంజ్లో కలర్స్తో చాలా కొత్తగా చాలా బాగా మీ ముందుకు వచ్చింది. సో అందరూ మీరు గౌరీ సిల్క్స్ని విజిట్ చేయాలి అని చెప్పనని మేము కోరుకుంటున్నాము.
గౌరీ రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా ఉందండి. కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను రెగ్యులర్గా విజయవాడ గౌరీకి వెళ్తూ ఉంటాను. సో నాకైతే శ్రమ లేకుండా అయిపోయింది. ఇప్పుడు గౌరీకి వెళ్ళాలంటే మన రాజమండ్రికే రావచ్చు. ఓకే అండి, thank you.